అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
కూకట్పల్లిలోని నల్లచెరువు వద్ద హైడ్రా కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుంది ఈరోజు. సో ఇక్కడ కిచెన్కి సంబంధించి కూల్చివేతల భాగం కూడా వారు మాట్లాడుతున్నారు. అంటే ఏమైంది, మీది ఏం కూలుస్తున్నారు?
సార్ మాది ఇది క్యాటరింగ్ కూల్ చేస్తుండ్రు. మాకు మేము కిచెన్ సార్, ఇది కిచెన్ రెంటెడ్, ఇది మాది.
ఏంటి ఏం కట్టినారు మీరు ఇక్కడ? మీరు రెంటెడ్ ఉంటున్నారు, ఓన్ కాదు.
రెంటెడ్ ఉన్నాం, మా అబ్బాయి ఇది. మాకు కనీసం మాకు టైం అని ఇవ్వాలి, ఒక 3 మంత్స్ టైం ఇస్తే ఏమైనా ఇది చేయనీకి వస్తుంది.
నోటీస్ ఏమి వేయలేదు మీకు?
ఇవ్వలేదు సార్, మాకు నోటీస్ ఇవ్వలేదు. మేము రెంట్ మాట్లాడినాము, చెప్తే ఇంటుండరు, ఒకసారి ఇంటర్లేరు, అది పరిస్థితి.
ఏమంటున్నారు ఇప్పుడు? మాట్లాడినారా వారితో మీరు?
ఏం చేయాలి?
మీరు చెప్పండి అమ్మా, ఏమైంది అసలు, ఏమైంది, ఏమంటున్నారు? వాళ్ళతో మాట్లాడారా మీరు?
మాట్లాడినాము, మాకేమొద్దు, మా అమ్మాయి మా కోడలు కడుపుతో ఉంది, ఒక 2 నెలలు టైం అడుగుతున్నాం అంతే. మాకేం లేదు, మేము అన్ని కాల్ చేసేస్తాం, మాకు తెలియక కట్టుకున్నాము. ఇప్పుడు ఓనర్ సేఫే, కానీ మధ్యలో నా కొడుకు అయితే రూపాయి రూపాయి కష్టం చేసి పెట్టిండు కదా, 45 లక్షలు అప్పులు చేసి పెట్టిన సార్. ఇప్పుడు అప్పులు ఎట్లా కట్టాలి? కనీసం పోనీ మా అదృష్టం అయితే ఏం గుంజుకోడు, ఎవడు గుంజుకోడు అదృష్టాన్ని. మేము అదృష్టం సంపాదించుకుంటాము, కానీ కనీసం 2 నెలలు 3 నెలలు టైం అడుగుతున్నాం. ఆ టైం కూడా ఇవ్వకపోతే అది ఎక్కడ న్యాయం సార్?
ఇప్పుడు మీకు నోటీస్ ఇవ్వలేదమ్మా ముందు?
నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు,
ఇప్పుడు ఏమంటున్నారు మాట్లాడితే?
నోటీస్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మేము రిక్వెస్ట్ చేసే ఉడక కమిషనర్ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అంటున్నారు. ఎవరు తెలిసేది సార్? ఎవరికైనా తెలుసు. అది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు సంసారం ఉంది, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉంది, వంశం వృద్ధి కానిక ఈ రోజుల్లో కోట్లు పైసలు పెట్టిన పిల్లలు అవ్వట్లేదు. ఏదో 4 ఏళ్లకు 5 ఏళ్లకు మేము ఏదో ప్రెగ్నెంట్ ఉంది సార్, 5 ఏళ్లకు ఇక్కడనే ఉంటే సార్.
ఇప్పుడు ఆమె ఇక్కడే ఉంటుందా ప్రెగ్నెంట్ ఉమెన్? దీంట్లో ఇల్లు కూడా ఉందా మీకు?
ఆ పైన ఇల్లు కూడా ఉంది సార్, పైన
కింద కిచెన్, పైన ఇల్లు.
కింద కిచెన్, పైన ఇల్లు.
ఎంతకాలం అవుతుంది ఇది పెట్టి?
అసలు 2 ఏళ్ళు ఉడక కట్ట కాలేదు సార్. ఇప్పుడు ఓనర్ సేఫే తీసుకున్న వాళ్ళం మేమైతే ఇదే కదా, రెంట్కి తీసుకున్నాం సార్.
మీరు రెంట్కు తీసుకున్నారు, లీజుకు తీసుకున్నారు, ఎంతకాలం అయిందమ్మా?
ఇది 2 ఏళ్ళు సార్, అంతే, సంవత్సరం అయింది సార్ కట్టి.
ఏమంటున్నారు ఇప్పుడు వాళ్ళతో ఏమన్నా మాట్లాడారా హైదరా అధికారులతోటి?
మేము ఇనము ఇనము అని అంటున్నారు సార్. అది ఎక్కడ న్యాయం సార్? మేము ఒక 3 నెలలు టైం అడుగుతున్నాము. మీది బఫర్ జోను అది ఏదన్నా ఉండని, మాకు అవసరం లేదు, మాకు న్యాయంగా నీతిగా బతకాలని ఉంది సార్. మేము మందికి భోజనాలు పంపించేది సార్. ఇది
నేను 6 years agreement తీసుకొని కట్టా. నేను
ఓ 3 నెలలు టైం ఇస్తే ఏమవుతుంది సార్? ఏం కొంపలు ముంచుకుపోయినవి?
వానికి వంశం ఉంటే వానికి తెలుస్తుండే అది, వాడికి కొడుకు ఉంటే ఆ వంశం గురించి తెలుసు వాడికి.
బఫర్ జోన్ ఉంది, బఫర్ జోన్ లో మేము కూల్చాము, కన్స్ట్రక్షన్ ఉన్న వాటిలో మేము కూల్చాము అని చెప్పాడు. ఇప్పుడు ఇది కూల్చడం వల్ల ఏం ఉపయోగము? అయినా పర్లేదు, నాకు మీరు ఏమున్నా పర్లేదు, నాకు టైం ఇస్తే నేను స్వతంత్రంగా బయటికి వెళ్ళిపోతాను. నేను ఇక్కడ ఏదో మాఫియా నడిపించి బీరు నడిపించి బిజినెస్ చేయట్లేదు. నేను బ్రాండ్ యూటెన్సిల్స్ లో బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ అని ఒక మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. నాలాంటి యువకులకు మీలాంటి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకు అని అడుగుతున్నా నేను. నాతోటి వందల మంది పనిచేస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, ఒక సర్వే అవుతే బాగుంటుందని ఒక ఉద్దేశంతో మేము చేశాము. మేము అంతకుమించి మాకు ఇంకోటి ఏది లేదు. కానీ ఇలాంటి చేయడం అది కరెక్టే కాదు.
ఎంతకాలం లీజ్ తీసుకున్నారండి? ఎన్ని రోజులు అయితే
6 years తీసుకున్నాను సార్,
6 years
మొత్తం 6 ఇయర్స్ తీసుకున్నారు.
6 ఇయర్స్ తీసుకున్నా నేను. వితౌట్ అగ్రిమెంట్ లేకుండా నేను చేయను కూడా చేయలేదు సార్.
ఇప్పుడు మీ యజమానితో నన్ను మాట్లాడినారా?
నేను మాట్లాడాను సార్, తను నాకు ఏ ఇంటిమేషన్ లేదు, నేను ఏం చేయలేకపోతున్నాను అని అంటున్నాడు సార్.
మీ ఓనర్ ఏమన్నాడు ఆయన?
ఓనర్ వచ్చిండా?
ఉన్నాడు.
కూల్చివేతలు ఇక్కడ ఓనర్ కూడా వచ్చినట్టున్నారు, రెంట్ అండ్ టెనెంట్కి సంబంధించి మాట్లాడు.
మేము అప్పులు తెచ్చేసుకున్నాం సార్, మేము ఏం చేయాలి సార్? ఓనరు
వీళ్ళు చేసేది పొరపాటు అని తెలుసు, అందరూ తెలుసు. వీళ్ళు పొరపాటు చేస్తున్నారు.
సార్ మనకు టైం ఇవ్వమని సార్, మీరు ఓనర్ గారు రిక్వెస్ట్ చేసి చెప్పండి.
నేను టైం అదే చెప్తున్నా కదా వాళ్ళకు.
మా ఇంట్లో ఇట్లా ఉంది కదా సార్ మా పరిస్థితి, అందుకోసం రిక్వెస్ట్ ఒక 3 మంత్స్ అన్నీ ఏమన్నా 6 నెలలు కాకపోతే
మా వైఫ్ ప్రెగ్నెంట్ సార్ ఇప్పుడు.
అదే అదే
సార్ మీకేమైనా నోటీసులు ఇచ్చారు సార్ ముందు?
ఎవరు నోటీస్ ఇవ్వలేదు.
మీకు కూడా నోటీసులు లేదు. మీరు ఓనర్,
ఇష్టం ఉన్నట్టు మొన్న రంగనాథ్ సార్ని కలిసి వచ్చింది. నేను పోయి రంగనాథ్ సార్ని కలిస్తే సార్ లేడు, ఆయన ఇన్ఛార్జి కొండ రెడ్డి ఉన్నాడు, ఒక రెడ్డి, రామరెడ్డిని కలిసినాము. ఇదంతా కూడా పొరపాటు చేస్తున్నాడు సార్, తప్పది. ఇంటిమేషన్ లేకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా గులగొట్టడం తప్పు. వాళ్ళు కష్టపడి, వాళ్ళు ఎంతోమంది కష్టపడి 50-60 లక్షలు ఖర్చు పెట్టి పెట్టుకుర్రు. స్థలం నాదే అయినంత మాత్రాన వాళ్ళని గులగొట్టుకోవడం తప్పు కదా. ఎవరినాడు గులగొడుతారు? ఇది వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళ పిల్లలు
మీకు వెకేట్ చేయడానికి కూడా టైం లేదు వాళ్ళకి, వెకేట్ చేయడానికి కూడా టైం లేదు.
టైం ఇవ్వలే కదా. నిన్ననే చెప్పారు మాకు, నిన్ననే లెటర్ ఇచ్చి వచ్చింది నేను. ఇది బఫర్ జోన్, ఇది ఎఫ్టీఎల్ కూడా రాదు. ఇది వాస్తవానికి ఎఫ్టీఎల్ రాదు, మీరు గమనించాలి. ఇది ఈ చెరువు మొత్తం కూడా 18 ఎకరాలు, 18 ఎకరాలు ఉంటే దీన్ని 27 ఎకరాలు చేసారు. ఆ అలుగులు మొత్తం కబ్జా పెట్టారు. మీరు
సార్.
అలుగులు మొత్తం కబ్జా పెట్టారు.
టీవీలో జేసీ ఫోటోలో ఇది ఒక 6 నెలలు టైం ఇవ్వండి మాకు,
అలుగులు ముందుగా ముందు తీయమాను, నేను అలుగులు మొత్తం తీసేయమాను. అప్పుడు ఎఫ్టీఎల్ ఉండదు, ఏముండదు.
ఏముండదు.
18 ఎకరాలు ఇది చెరువులను కాపాడవలసిన బాధ్యత గవర్నమెంట్కు ఉంది, అది సంతోషమే, అది అందరూ కూడా హ్యాపీ. కానీ వీళ్ళని గరీబులను ఇబ్బంది పెట్టే ప్రోగ్రామ్ ఏంది ఇది? వీళ్ళని అడిగేటోళ్ళు లేకపోటికేనా?
ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు వీళ్ళకి లీజు మీరు?
3 సంవత్సరాలకు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినప్పుడు నా స్థలం నాదే, స్థలం అయినప్పుడు వాళ్ళు పాపము గరీబోళ్ళు కట్టుకురు కదా అని చెప్పి మంచిగా చేసుకుంటారు కదా అని మనం అనుకుంటాం. కానీ ఇట్లా వీళ్ళు దౌర్జన్యంగా గులగొట్టుకొని తప్పు కదా. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కనీసము, టైం ఇవ్వకుండా అకస్మాత్తుగా వచ్చి గులగొట్టుకమేంది? ఎవడు చెప్పింది ఇది?
అదే ఓనర్ కూడా చెప్తుందంటే కనీసం ఇంటిమేషన్ ఇస్తే వేకేట్ చేయడానికైనా టైం ఉంటుంది కదా అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు వాళ్ళు బాధితులు, వాళ్ళు ఏడుస్తున్నటువంటి పరిస్థితి. ఓనర్ వచ్చాడు కదా అమ్మ,
సార్, నా కొడుకు
ఓనర్ ఆయన.
ఇట్లా వండుకుంటా, ఏ పోలీసు వాడు కొడతాడో కొట్టని, ఇట్లా వండుకుంటా. నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకొని, కూలగొట్టుకొని ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు మీరు కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి, నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే మాది కాదు, మాది కాదు.
ఇక్కడ 4-5 ఇయర్స్ నుంచి ఉంటున్నారండి. మా ఫ్రెండ్ వాళ్ళది ఇది.
మీ ఫ్రెండ్ వాళ్ళదా?
ఓకే, వాళ్ళు ఆల్మోస్ట్ కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు దీని మీద.
ఏంటి ఇది హోటలా లేకుంటే రెస్టారెంట్?
ల్యాండ్ లేదు, ఇది హోటల్ కాదు, రెస్టారెంట్. క్యాటర్స్ అండి. బయట ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అలా క్యాటరింగ్ చేస్తారు వీళ్ళు. సో అన్ని రెడీ చేసుకొని ఇతను మొత్తం ఇది హోల్ అండ్ సోల్ అతను ఓన్లీ ప్లేస్ ఓనర్ది, మిగిలిందంతా ఇతనే దీని మీద ఆల్మోస్ట్ ఒక 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్.
లీజుకి తీసుకొని
వాళ్ళ సామాన్లే బెస్ట్ వింటేజ్ అని చెప్పి ఇత్తడి గిన్నెలకే ఒక 20 లక్షలు పెట్టి చేశారండి. చేసి అంతా చేసుకున్నారు. వాళ్ళ వైఫ్ కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది. ఈ టైంలో ఆల్ ఆఫ్ సడన్ బయటకు పంపిస్తే ఎక్కడికి వెళ్తారండి?
అంటే ఇది గోదామా? వీళ్ళు ఉండడం కూడా ఇక్కడే ఉంటారా ఇంట్లో?
ఆల్మోస్ట్ వాళ్ళు అన్నీ ఇక్కడే ఉంటారండి. వాళ్ళకి ఇప్పుడు ఏమీ లేకుండా అయిపోయింది. 100 మంది బతుకుతున్నారండి దీని మీద. 100 మంది అకామిడేషన్ కూడా ఇక్కడే ఉంటుంది. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు?
సో ముందే మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఒక రోజు 2 రోజుల ముందు ఏమన్నా ఓనర్కి ఏమన్నా చెప్పారేమో, వీళ్ళకైతే ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఒక రోజు 2 రోజుల ముందు చెప్తే ఇంత సామాన్లు ఎలా తీసుకెళ్తారు? కొంచెమైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదండి. ఇప్పుడు మనల్నైనా ఆల్ ఆఫ్ సడన్ బయటకు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాము? ఒక నెల 2 నెలల ముందు అసలు తప్పు ఎవరిదో వీళ్ళు అనుభవిస్తున్నారు. చేసి ఓనర్ ప్లేస్ ఎవరిదో, ఇప్పుడు శిక్ష వీళ్ళది. సంబంధం లేకుండా శిక్ష అనుభవిస్తున్నట్టు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు నిలదొక్కుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని జీవితాలు పడుతుంది? ఇప్పుడు సర్వైవలిటీ ఎట్లా? ఇప్పుడు అప్పులు తెచ్చుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎట్లా కడతారు? అప్పులు ఎలా తీరుస్తారు? ఒక కామన్ మ్యాన్గా వాళ్ళ సిచ్యువేషన్లో ఉంటే ఆ ప్రాబ్లం ఏంటో వాళ్ళకి అర్థమవుతుందండి. వీళ్ళు చేసేది మంచో చెడో తెలీదు. మినిమం టైం ఇవ్వాలి కదండి. ఇప్పుడు ఓనర్ అనుకోండి బతికాడు పోయాడు అనుకోవచ్చు, కానీ ఇది రెంటర్స్, చాలా మంది రెంటర్సే ఉంటున్నారండి. ఓనర్లు బాగా సేఫ్ అయిపోతున్నారు. వాళ్ళని నమ్ముకొని ఇక్కడ పెట్టుకున్న వాళ్ళ పరిస్థితులు. ఇన్ని రోజులు లేని రూల్స్ ఆల్ ఆఫ్ సడన్ వచ్చాయి. కట్టేటప్పుడే పర్మిషన్ లేదని చెప్తే ఎందుకు కడతారండి?
మీరు చెప్పండి, మీదేనా ఇది?
మానస అండి.
ఓనరా మీరు?
మేము ఓనర్ కాదండి, రెంట్కి తీసుకున్నాం ఇక్కడ.
అదే ఈ దీనికి సంబంధించి
క్యాటరింగ్కి ఓనర్స్ మేము.
ఎంతకాలం అవుతుందమ్మా?
మేము ఇక్కడికి వచ్చి వర్క్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అవుతుంది అండి. కానీ మాకు తీసుకునే ముందు కానీ ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది FTL ల్యాండ్లో ఉంది అన్న ఏ ఇన్ఫర్మేషన్ తెలీదు. ఇంకోటి అలాంటిది ఏదైనా లిటిగేషన్ ఉంటే ఇన్ని ల్యాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మేము పెట్టే ధైర్యం కూడా చెయ్యము. మా ఏజ్, మా ఎక్స్పీరియన్స్ కూడా అంత కాదు. But all of a sudden without
అన్ని చూశారు కదా, ఇక్కడ బండల దగ్గర నుంచి అన్ని quality quality అని చేపిస్తున్నారు.
A to Z దగ్గర ఉండి మేము క్వాలిటీ, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఫుడ్ అండ్ సమాజానికి ఒక మంచి ఎగ్జాంపుల్గా అందరితో మనం అందరు క్యాటరింగ్స్తో మనము ఈక్వల్గా ఉండకూడదు అనే డిఫరెంట్ కాన్సెప్ట్తో బయటికి వచ్చి ఇప్పుడు all of a sudden one day ముందు కూడా, ఈవెన్ ఇప్పటిదాకా కూడా మా ఓనర్తో కూడా అట్లీస్ట్ ఒక రిటర్న్ నోటీస్ కానీ ఏది లేదు. నోటీస్ ఉండింటే మేము కూడా గవర్నమెంట్కి విరుద్ధంగా వెళ్ళాలని ఎవరు అనుకోరు, ఎవరు చెయ్యరు కూడా. At least 2 months of time ఇచ్చి మాకు ఖాళీ చేయండి అంటే ఈ నిమిషం ఖాళీ చేస్తున్నాం కదా, మీ కళ్ళ ముందే
మీరు రెంట్ ఎంత ఖాళీ చేస్తారు చెప్పండి.
మేము ఖాళీ చేస్తున్నాం కదా, కళ్ళ ముందే కనపడుతుంది కదా, మీ కళ్ళ ముందు కనపడుతుంది. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ మొత్తం సామాన్ ఇవన్నీ ఎక్కడ తీసుకొని వెళ్ళి పెట్టుకోవాలి, మేము ఎక్కడ పెట్టుకోవాలి? ఇంకోటి నెక్స్ట్ స్టెప్ ఏందని ఆలోచించుకుని ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వకుండా
కొన్ని వారాల నుంచి కూలగొడుతున్నారు కదా అన్ని చెరువులలో, మీరు కనుక్కునే ప్రయత్నం చేయలేదు ఇదేమన్నా బఫర్ జోన్?
కనుక్కునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు అన్నది ఏంటి అంటే మీది బఫర్ జోన్లోనే ఉంది, మీది కూలగొట్టరు. మేము ప్రతి వీడియో చూస్తూనే ఉన్నాము, యూట్యూబ్లో వచ్చే ప్రతి వీడియో చూస్తున్నాం. FTL ఉండే ల్యాండ్స్కి మాత్రమే ప్రాబ్లం ఉంది, బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేసుకున్న దానిని కూల్చము, ఇంకేదన్నా కన్స్ట్రక్షన్ చేయాలి అనుకున్న వాటిని పర్మిషన్స్ ఇవ్వము, డిమాలిష్ చేసేస్తాము, బ్యాన్ చేసేస్తాము అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా మేము విరుద్ధంగా వెళ్ళాలనట్లేదు. మాకు ఒక 2 months time ఇవ్వండి. యాజ్ I'm a pregnant నేను ఇవన్నీ తీసుకోలేను కాబట్టి నేను ఆలోచించి అడుగుతున్నాము.
ఇప్పుడు మీరు పైన ఉంటారా?
దానికి ఇప్పుడు కూడా పోలీస్ వాళ్ళు వచ్చి మా హస్బెండ్ పైన ఎంత దౌర్జన్యంగా బయటికి లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఏంటది? పక్కన నేను ఉన్నాను, యాజ్ ఏ లేడీ రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, ఏందిరా బై నువ్వు అని హస్బెండ్ని తీసుకొని పోతున్నారు. యాజ్ ఏ పోలీస్ వాళ్ళు గవర్నమెంట్ చెప్పండి ఏ పని చేయరు కదా, పబ్లిక్ సేఫ్టీ ముఖ్యం కదా. నాకు ఆ నిమిషం ఏమైనా ఇప్పటికీ నేను కోలుకోలేకపోతున్నాను. వాళ్ళు వచ్చి రెస్పాన్సిబుల్ అవుతారా రేపు ఫ్యూచర్, నా ఫ్యూచర్కి కానీ?
ఆమె పాపం పూర్తిగా భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి. అతను వాళ్ళ హస్బెండ్ అదేవిధంగా వైఫ్ ఇద్దరు కలిసి ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నామంటున్నారు బిజినెస్. పూర్తిగా ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి లేడీ భావోద్వేగానికి గురవుతూ మమ్మల్ని ఇట్లా ఆల్ ఆఫ్ సడన్గా తీస్తే ఎలా అంటూ చెప్తున్నారు. ఇది లోపల ఉన్నటువంటి పరిస్థితి. దీంట్లోనే ఇది క్యాటరింగ్కి సంబంధించి ఒక గోదాం లాగా పూర్తిగా ఒక జంక్షన్ లాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ నుంచి అన్ని వీళ్ళ ఎక్విప్మెంట్స్ కానీ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసి ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి బిజినెస్ అన్నిటికి కూడా ఇక్కడ నుంచి వాళ్ళు పూర్తిగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి. అయితే ఇదే బఫర్ జోన్లో ఉన్నటువంటి లొకేషన్ ఇది. బట్ మీ రెంటెడ్గా ఉంటున్నాం, మా ఓన్ కాదు, అసలు మా ల్యాండ్ కూడా కాదు ఇది. మేము లీజుకు తీసుకొని ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కట్టుకున్నాము. ఇంటిమేషన్ లేకుండా కూల్ చేస్తే నష్టపోయేది ఓనర్ కాదు, రెంటెడ్గా ఉన్నటువంటి మేము అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా కన్నింటి పర్యతం అవుతున్నారు. వారి బాధ వర్ణనాతీతంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినా కూడా ఇక్కడ హైడ్రా అధికారులు అయితే వారి పని వారు చేస్తున్నారు. బఫర్ జోన్లో FTLలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేతలో భాగంగా ఎవ్రీ వీక్ చేస్తున్నటువంటి కూల్చివేతల్లో భాగంగా ఇక్కడ కూడా ప్రక్రియ అయితే కొనసాగుతుంది.